దీపావళి వేళ ఢిల్లీలో కాలుష్యం పెరగడానికి కారణం మీరంటే మీరని బీజేపీ ఆప్ నేతలు విమర్శించుకుంటున్నారు. కాలుష్యంతో మధ్యాహ్నం కూడా ఇళ్ల నుండి జనం బయటకు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. అక్కడ పంజాబ్లో పంట వ్యర్థాలను కాల్చడంతోనే కాలుష్యం పెరిగిందని చెప్తున్నారు బీజేపీ నేతలు.
దీపావళి వేళ ఢిల్లీలో కాలుష్యంపై బీజేపీ ఆప్ నేతల మధ్య మాటల యుద్ధం ముదిరింది. దీపావళి వేళ కాలుష్య తీవ్రత పెరగడానికి పంజాబ్లో ఆప్ ప్రభుత్వమే కారణమని బీజేపీ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. పంజాబ్ పంట వ్యర్థాలు కాల్చడం వల్లే ఢిల్లీలో కాలుష్యం పెరుగుతోందని ఆరోపించారు. పంటలను తగలబెట్టమని రైతులను పంజాబ్ సర్కార్ ఒత్తిడి చేస్తోందని ఢిల్లీ మంత్రి మంజిందర్ సింగ్ ఆరోపించారు. రైతులు పంటలు తగలబెడుతున్న వీడియోలను ఆయన ప్రదర్శించారు. ఢిల్లీలో కాలుష్యం పెరగడానికి కారణం టపాకాయలు కాల్చడం కాదని, పంజాబ్లో పంటలు తగలబెట్టడం వల్లేనని అన్నారు. అయితే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న బీజేపీ ప్రభుత్వం తప్పు తమపై నెట్టడానికి ప్రయత్నిస్తున్నారని ఆప్ నేతలు కౌంటర్ ఇచ్చారు. దీపావళి సందర్భంగా ఢిల్లీలో వాతావరణ కాలుష్యం తీవ్రమైంది. గాలి నాణ్యత దారుణంగా పడిపోవడంతో చాలా మంది శ్వాస సమస్యలు ఎదుర్కొన్నారు. సగటు డేటా ప్రకారం స్మాగ్ నాలుగేళ్ల గరిష్ట స్థాయికి చేరుకుంది. కాలుష్యం పెరగడంతో ప్రజలకు కళ్లు, ముక్కు, గొంతులో మంట, దురద సమస్యలు తలెత్తుతున్నాయి. మాస్క్ ధరించాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఊపిరి ఆడక ఢిల్లీ ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు.